S eight news కి స్వాగతం. పత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో నూతన గ్రామ సచివాలయ బిల్డింగ్ నిర్మాణం కొరకు శంకుస్థాపన చేసి సుమారు రెండు సంవత్సరాలు గడిచినా నేటికి పనులు ప్రారంభించలేదంటూ నిరసన. సచివాలయ నిర్మాణ పనులు చేపట్టకుండానే సుమారు పది లక్షల రూపాయలు డబ్బులు దోచేశారని ఆరోపణ. పూర్తి స్థాయిలో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఇది పత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయం బిల్డింగ్ నిర్మాణం కోసం ముప్పై పది రెండు వేల ఇరవై రెండవ తేదీన అప్పటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పర్వతశ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ శంకుస్థాపన చేశారు. సుమారు రెండు సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు ఎటువంటి నిర్మాణ పనులు చేపట్టలేదు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏపూరు శ్రీనివాసరావు. మాది ఇదే గ్రామం, చిన్న ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామం. నేను ఇక్కడ ఉప సర్పంచ్ కూడా గతంలో పనిచేయడం జరిగింది. ముఖ్య విశేషం ఏంటంటే, ఇప్పుడు మనం నుంచున్న ప్లేస్ ప్లేస్ ఏదైతే ఉందో అది నూతన గ్రామ సచివాలయం కొరకు గతంలో అంటే ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఎనిమిదిన రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో అప్పటి ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ గారు దీనికి శంకుస్థాపన జరిగింది. పంచాయతీ బిల్డింగ్ నిర్మాణం కొరకు శంకుస్థాపన కూడా చేశారు. కానీ ఇప్పుడు శంకుస్థాపన చేసి ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుందండి. మీరు చూస్తున్నారు, ఇదంతా ఖాళీ సైట్. ఇది ఇక్కడ అర్ధ రూపాయి కాసు పని చేయలేదు. కానీ ఇక్కడ పని చేసినట్టుగా ఎన్ఆర్జీసీ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుండి సుమారు పది లక్షల రూపాయలు డబ్బులు తీసేసుకున్నారు. దీనికి ఎటువంటి పనులు చేపట్టక పట్టలేదు. మరి ఎంత దారుణమో చూడండి. ఇక్కడ మీరు చూసారు, ఇప్పుడు ఒక ఇటుక ముక్క కూడా వేయలేదు ఈ ప్లేస్లో. పది లక్షల రూపాయలు డ్రా చేస్తారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో. దీని మీద గతంలో ఎంపీడీఓ ప్రత్తిపాడు వారికి, అలాగే డిపిఓ పెద్దాపురం వారికి కూడా నేను లెటర్ పెట్టడం జరిగింది. కానీ ఏమీ పట్టించుకోవడం లేదు వీళ్ళు. మరి కారణం ఏంటో ఏమీ అర్థం అవటం లేదు. పనులు చేయకుండా ప్రభుత్వ నిధులను దుర్వినియోగపరచడం ఎంతవరకు కరెక్ట్? దీనిపై తక్షణం చర్యలు తీసుకోవాలని మా కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని, అలాగే జిల్లా పంచాయతీ అధికారి వారిని కూడా నేను కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా. మరి ఇప్పటికైనా ఎవరైతే ఈ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళపై చర్యలు తీసుకొని ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన పంచాయతీ బిల్డింగ్, నూతన సచివాలయ బిల్డింగ్ ఏదైతే ఉందో అది పనులు వెంటనే ప్రారంభించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఇప్పటికే మనం చూసుకున్నట్టు గతంలో ఉన్న పంచాయతీ బిల్డింగు చాలా చిన్నదండి. మా ప్రత్తిపాడు మండలంలో ఎక్కడా లేనంతగా అంత చిన్న బిల్డింగ్, కేవలం రెండు గదులు. ఈ సచివాలయం సిబ్బంది కూర్చోవడానికే సరిపోవటం లేదు. ఏదైనా సమస్యల మీద ప్రజలు వెళ్తే బయట వరండాలోని ఖాళీ ప్లేస్ రోడ్డు మీద నుంచొని మాట్లాడే పరిస్థితి వస్తుంది. మరి చాలా దుర్భాగ్యమైన పరిస్థితి. మరి గతంలో చాలా గ్రామాల్లో కూడా నూతన సచివాలయ బిల్డింగ్లు నిర్మించడం జరిగింది. మరి అందులో భాగంగానే మేమేమీ ఇది చేయట్లేదు. మరి ఇక్కడ బిల్డింగ్ పనులు నిర్మాణం చేపట్టకుండా నిధులు కాజేసిన ఎవరైతే దానికి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరిపై చర్యలు తీసుకొని వెంటనే ఈ నూతన సచివాలయం పనులు ప్రారంభించాలని ఈ సందర్భంగా మా చిన్నశంకర్లపూడి గ్రామ ప్రజల తరపున నేను కోరుతా ఉన్నానండి.